టైం లేదు అన్నకి. మా గోవిందరెడ్డి కన్వీనర్, చైర్మన్ గారు శ్రీనాథ్ చౌదరి మా తమ్ముడు,
అందరం తమ్ముళ్ళమేనా ఆయనకి? తమ్ముడు
మండల కన్వీనర్ నరహరి,
పదమ్మా.
పరిచయం చేసుకుంటే
పెద్ద పని.
బాబురెడ్డి, బాబురెడ్డి మా గౌడ కార్పొరేషన్. వెంకటేశ్వర లేరు. మండల కన్వీనర్ మాది సీనియర్ లీడరు, ఇప్పుడు మండల కన్వీనర్ సోమందేపల్లి శ్రీనాథ్ వీరాంజనేయులు అధ్యక్షుడు. అన్న పంచు బాబు పెట్టే
స్వామి కొంచెం కశ్యప్.
మాజీ సర్పంచ్ ఈయన వాసుదేవ్ రెడ్డి, ఈయన కూడా కియా ఓనరే.
అందరూ ఓనర్లే, నువ్వే ఓన్లీ వన్ ఓనర్ కియాకి నువ్వే.
రవి మా పెద్ద మార్కెట్ యార్డ్ చైర్మన్.
అన్న బాగున్నారా?
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్,
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్,
జోహార్ ఎన్టీఆర్, జోహార్, జోహార్. ఇప్పుడు మండలం చెక్కులు తీసుకున్న వాళ్ళు మాత్రం వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అన్న మీరు మధ్యలో రాబాకనన్నా.
నెక్స్ట్ గంగరత్నమ్మ, పార్వతీబాయి, రాజేష్, ఆంజనేయులు, పెనుగొండ మండలం వాళ్ళు.
దా పవన్.
అన్న అయిపోయినాడు కొంచెం.
నరసింహమూర్తి,
శశికళ, లక్ష్మీదేవి,
చరణ్, రఘు, రఘు, పేరు మాత్రం రండి. నవ్య, గంగరత్నమ్మ, పెనుగొండ మండలం గంగరత్నమ్మ, పార్వతీబాయి, ముందుకు రా. గంగరత్నమ్మ, పార్వతీబాయి, రాజేష్, పార్వతీబాయి, రాజేష్, ఆంజనేయులు, నరసింహమూర్తి, రొద్దం మండలం నరసింహమూర్తి, శశికళ, లక్ష్మీ లక్ష్మీదేవి, రామలింగ, కార్తీక్, రొద్దం మండలం. నెక్స్ట్ సోమందేపల్లి మండలం వాళ్ళు.
నరసింహమూర్తి, నరసింహమూర్తి, లక్ష్మీదేవి, రామలింగ, రామలింగ.
సిద్ధలింగప్ప నిలబెట్టించు అందరినీ లైన్గా. నిలబడమ్మా, సైడ్కి నిలబడు.
దర్శిత
ఒకరు చెప్పండి.
నా- నాగప్ప,
ఏడు నిలబడమ్మా సైడ్కి.
నాగప్ప, మణికంఠ, సాలమ్మ.
అందరూ కిందికి రండి. మన రాష్ట్ర మంత్రివర్యులు సవితమ్మ గారు మరియు రాష్ట్ర రెవెన్యూ మంత్రి సత్యగ్రహం సత్యప్రసాద్ చేతుల మీదుగా చెక్కులు పంపిణీ జరుగుతుంది.
మీ అమూల్యమైన సందేశాన్ని ఇచ్చి మిమ్మల్ని తొందరగా, ఎందుకంటే అక్కడ రెవెన్యూ స్పోర్ట్స్ జరుగుతోంది, అన్నని పంపిస్తాం.
కూడా రావాలి.
Thank you.
చాలా సంతోషం, ఎందుకంటే సవితమ్మ దగ్గర ప్రోగ్రాం అంటే ఎప్పుడు కూడా హడావిడిగా, ఒక ఉల్లాసంగా, ఒక ఉత్సాహమైనటువంటి రీతిలో ఉంటాయి. ఎక్కడ వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. అందరూ కూడా ఒక వైబ్రెంట్ మూడ్లో, మంచి మూడ్లో ఉంటారు అందరూ కూడా. అన్ని ప్రోగ్రామ్స్ కూడా ఏదైతే టైం స్లాట్ పెట్టుకో అలా పకడ్బందీగా చేస్తుంది. ప్లస్ అందరితో మమేకమై బ్రహ్మాండంగా కార్యక్రమం చేస్తుంది. కాబట్టి ప్రత్యేకంగా మా సవితమ్మకి నేను యొక్క అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఈరోజు ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి వారు ఎప్పుడు కూడా పేదవారు ఎప్పుడు అనారోగ్యం చనిపోకూడదు, ఇబ్బంది పడకూడదు, డబ్బులు ఆర్థిక ఇబ్బంది ఉండి వాళ్ళు వైద్యానికి దూరం అవ్వకూడదు అనే లక్ష్యంతో ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. ఎన్టీఆర్ వైద్య సేవలో ఎన్నో రకమైన కార్యక్రమాలు వచ్చే విధంగా ఆసుపత్రులతో మాట్లాడి ఎక్కడ ఆటంకంగా రాకూడదని చెప్పేసి కూడా చూస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా వాటిని రానిటువంటి ఉండి ఏదైనా వేరే ఆసుపత్రిలో వెళ్ళినప్పుడు ఆర్థిక ఇబ్బందిగా భావించకూడదు పేదవాడని లక్ష్యంతో ఈ సీఎం రిలీఫ్ ఫండ్ నిజంగా అది ఒక సంజీవిని. పేదవాడు ప్రైవేట్ ఆసుపత్రులు అవ్వచ్చు, ఇతర ఆసుపత్రుల్లో కొన్ని కొన్ని బయట చేయనటువంటి ఇబ్బందికరమైనటువంటి ఆపరేషన్లు అవ్వచ్చు, లేదా ట్రీట్మెంట్లు అవ్వచ్చు, వాటికి ఆర్థికంగా వాళ్ళు పెట్టుకోగా వెంటనే, అందులో ముఖ్యంగా మా సవితమ్మ అయితే మేము ఎప్పుడు ఎప్పుడు లొల్లి చేస్తూ ఉంటుంది, అల్లరి చేస్తూ ఉంటుంది. వెళ్ళి ముఖ్యమంత్రి గారి దగ్గర కూర్చుని ఏ ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కటి మా పెనుకొండ వెనుకబడిన ప్రాంతం, ఆ ప్రాంతంలో పేదవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, అందరికీ కూడా ఆర్థికంగా అండగా ఉండాలి అనే లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి అన్ని రిలీఫ్ ఫండ్, సరే ఒక రూపాయి అటు ఇటు అవ్వచ్చు, కానీ ఎందుకంటే రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది కాబట్టి దాని ద్వారా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి ఆలోచన ఉందో అది క్షేత్రస్థాయిలో అమలు చేయడంలో అద్భుతంగా పెనుకొండ చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఈరోజు ఈ యొక్క ఆర్థిక సాయం, ఇదే కాకుండా అభివృద్ధిలో కూడా ఈ ప్రాంతం దూసుకుపోతూ ఉంది. ఈ ప్రాంతంలో గతంలో ఎలాగైతే కియా తీసుకొచ్చామో మనం పద్నాలుగు పంతొమ్మిదిలో, ఇంకా దాని అనుసంధానంగా ఎన్నో యూనివర్సిటీలు కానీ ఇంకో ఎన్నో పరిశ్రమలు వచ్చినాయి. మధ్య మధ్యలో వచ్చినటువంటి రాక్షస ప్రభుత్వం ఇక్కడ ఆటంకం కలిగించినప్పటి నుంచి కూడా అప్పటికి కూడా ఇప్పుడు మన నూతనంగా ఏర్పడిన తర్వాత ఎన్నో ఇండస్ట్రియల్ నోట్స్ ఏవైతే ఉన్నాయో బెంగళూరు నుంచి మనకి ఓర్వకల్ కానీ కొప్పర్తి కానీ పోయే దారిలో ఎన్నో ఇండస్ట్రియల్ కారిడార్స్ పెట్టాలి అని చెప్పేసి తపనతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. దాంట్లో ముఖ్యంగా మా సవితమ్మ మా నియోజకవర్గం అలానే పక్కన హిందూపూర్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఇండస్ట్రియల్స్ రావాలని చెప్పే లక్ష్యంతో ఒక చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంది. తద్వారా రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క యువతకు కూడా ఉపాధి కల్పించాలి అనే లక్ష్యంతో పనిచేసేస్తూ ఉంది. అలాగే ఇండస్ట్రియల్ పార్క్ కూడా పట్టుపట్టి ఎంఎస్ఎంఈ పార్క్ పెట్టాలనేసి ఇక్కడ పట్టుబట్టి అక్కడ అధికారులతో పోరాటాలు యుద్ధాలు చేస్తూ ఉంటారు. అంటే అంత మంచి నాయకురాలు మీకు ఉంటా నిజంగా మనందరూ అదృష్టం అని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ ఈ తక్కువ సమయంలో ఇంత మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేసిన వారికి, వారి బృందానికి అందరికీ కూడా, కూటమి నాయకులందరికీ కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you thank you.